మంచిర్యాల జిల్లాలో బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బీజేపీ చీఫ్ రామచంద్రరావు ముందే నేతలు ఘర్షణకు దిగారు. మాజీ ఎంపీ వెంకటేష్ నేతపై పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేష్ నేత గోమాస శ్రీనివాస్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరువురు నేతలు ఒకరికొకరు దూషించుకున్నారు. వేమనపల్లి బీజేపీ అధ్యక్షుడు మధుకర్ కుటుంబాన్ని పరామర్శ సమయంలో ఘటన చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లాలో బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. బీజేపీ చీఫ్ రామచంద్రరావు ముందే నేతలు ఘర్షణకు దిగారు. మాజీ ఎంపీ వెంకటేష్ నేతపై పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేష్ నేత గోమాస శ్రీనివాస్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరువురు నేతలు ఒకరికొకరు దూషించుకున్నారు. వేమనపల్లి బీజేపీ అధ్యక్షుడు మధుకర్ కుటుంబాన్ని పరామర్శ సమయంలో ఘటన చోటు చేసుకుంది.